నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రంలో ఈ నెల 7వ తేదీ అనగా బుధవారం నుండి ఉచిత యోగా శిక్షణా తరగతులు ప్రారంభమవును. ఈ శిక్షణా కాలంలో సూర్య నమస్కారములు, ఆసనములు, ప్రాణాయామము, క్రియలు నేర్పబడును. గ్యాస్ ట్రబుల్, అల్సర్, ఎసిడిటీ ఉన్నవారికి జలదౌతి క్రియ మరియు వారికి తగ్గ ఆసనాలు నేర్పబడును. అలాగే సైనస్ ప్రాబ్లము, మైగ్రేన్ సమస్య ఉన్నవారికి జలనేతి, సూత్రనేతి క్రియ ద్వారా వారికి ఆ సమస్య తొలగించబడును. అలాగే BP, sugar, PCOD, thyroid problem ఉన్నవారికి ప్రాణాయామము, ఆసనముల ద్వారా వారికి ఆ సమస్య తొలగించబడును. మరియు మలబద్ధకము, పైల్స్, ఫిస్టులా ఇటువంటి జీర్ణకోశ వ్యాధులు ఉన్నవారికి, పెద్దపేగు సమస్య ఉన్నవారికి శంఖ ప్రక్షాళన క్రియ ద్వారా వారికి ఆ సమస్యలను తొలగించబడి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయబడును. ఈ శిక్షణా కాలంలో యోగాతో పాటు ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని, పండ్ల రసాలను, కూరగాయల రసాలను ఇక్కడ అందించబడును. కావున నంద్యాల పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామస్తులు ఈ శిక్షణా శిబిరంలో పాల్గొని సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఉదయం ఈ శిక్షణా కాలము ఉదయం 5 గంటల 20 నిమిషాల నుంచి 6:35 వరకు, రెండవ బ్యాచ్ 6:35 నుంచి 7:45 వరకు మరియు మహిళలకు సాయంత్రము 4:30 నుండి 5:30 వరకు ఉచితంగా శిక్షణ ఇవ్వబడును. కావున ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుచున్నాము. వైద్యుని దగ్గరికి వెళితే జబ్బు తొలగించబడినేమో కానీ యోగా శిక్షణ చేసిన ఎడల ఉన్న జబ్బును తొలగించుకోవచ్చును, భవిష్యత్తులో జబ్బు రాకుండా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరై సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా ఇతరత్ర వివరములకు 9989983673కి ఫోన్ చేసి సంప్రదించి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై గురు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.